Hi all, welcome to travel and explore Telugu. Present నేను Khajaguda Hyderabad లో ఉన్న Trendy Living Furniture వాళ్ళ స్టోర్ కి అయితే వచ్చేసాను. ఇది స్టోర్ అనే కంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర all type of home furniture వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కి ఇస్తున్నారు. సో మనకి ఈసారి కొత్త మోడల్స్ అయితే వచ్చినాయి. చాలా beautiful designs and high quality. Market తో కంపేర్ చేస్తే వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సో జెన్యున్ అండ్ హానెస్ట్ గా కస్టమర్ కి క్వాలిటీ ప్రొడక్ట్ ఇచ్చి రీజనబుల్ ప్రైజెస్ అందిస్తూ వస్తున్నారు. సో కొత్తగా మోడల్స్ ఏమేమి వచ్చినాయి, వాటి ప్రైజింగ్ డీటెయిల్స్ తెలుసుకుందాము. మనతో పాటు ఈ స్టోర్ తరపు నుంచి ఓనర్ అలీబాయ్ ఉన్నారు. హాయ్ అలీబాయ్.
హాయ్.
సో అలీబాయ్, మనం ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ గత స్టార్ట్ చేసిన 1 ఇయర్ నుండి తీస్తూనే వస్తున్నాము. క్వాలిటీ ఎవ్రీ మంత్ ఇంప్రూవైజ్ చేస్తున్నారు, డిజైన్స్ కూడా ఇంప్రూవైజ్ చేస్తున్నట్టున్నారు కదా.
డిజైన్ కూడా ఇంప్రూవ్ చేసిన, ప్లస్ క్వాలిటీలో చాలా ఇంప్రూవ్ చేసిన. ఎవరైనా అయితే బెల్ట్ యూజ్ చేస్తున్నాం మేము, సిట్టింగ్లో ప్లై యూజ్ చేసిన.
మీకు అర్థం కావటం కోసం ఇక్కడ కొన్ని ఫోమ్స్ తీసుకొచ్చారు.
ఈ ఫోమ్స్ ఉంది.
సో ఈ ఫోమ్స్ ఏంటి అలీబాయ్?
ఇది ఫోమ్స్ ఉంది అంటే ఎక్కడైనా బయట ఏమైనా తీసుకుంటే ఈ మెటీరియల్ వస్తుంది.
ఇదేం మెటీరియల్?
40 డెన్సిటీ ఉంది 100%, బట్ జెన్యున్ 40 డెన్సిటీ ఇవ్వట్లేదు. ఇది 100% డ్యూరోఫ్లెక్స్ జెన్యున్ మెటీరియల్ ఉంది మన దగ్గర, 40 డెన్సిటీది.
ఓకే, ఇది మార్కెట్ క్వాలిటీ.
మార్కెట్ క్వాలిటీ ఉంది ఇది.
అంటే ఇది 40 డెన్సిటీ మార్కెట్ లో యూస్ చేసే క్వాలిటీ, కానీ ఇది 100% అంటే ఆ అక్యురసీ అనేది ఉండదు. అంటే అక్యురేట్ గా 40% అనేది ఉండదు ఖచ్చితత్వంగా. సో మీకు వీళ్ళు యూస్ చేసేది మీరేది యూస్ చేస్తారు 40 డెన్సిటీలో?
40 డెన్సిటీలో ఈ వస్తుంది మనకి, ప్లస్ 1 is the ఇది వస్తుంది మన దగ్గర.
సో ఇది మార్కెట్ క్వాలిటీ పక్కన పెడితే ఇది మన క్వాలిటీ, ఇది 40 డెన్సిటీ.
మార్కెట్ ఉంటుంది మన క్వాలిటీ. ఇది మన దగ్గర 40 డెన్సిటీ 2 ఇంచెస్ది ఉంది మన దగ్గర అయితే 4 ఇంచెస్. ఇప్పుడు శాంపుల్ తీసుకున్నాను.
ఇది శాంపిల్. దీంట్లో ఇది 4 ఇంచెస్ వస్తుంది అనమాట.
ఇది పైన డెన్సిటీ ఎక్కువ ఉంటుంది మన దగ్గర.
డెన్సిటీ అంటే is nothing but how much compressed material use చేశారు అనేది డెన్సిటీ. సో ఇప్పుడు ఇది చూసుకోవచ్చు, ఇది మనకి సూపర్ సాఫ్ట్ వస్తుంది అనమాట. ఇది 2 ఇంచెస్ యూస్ చేస్తారా, ఇది 1 ఇంచెస్?
ఇది 1 ఇంచెస్ యూజ్ చేస్తా. ఇది 2 ఇంచెస్ ఎందుకు కంపారిజన్ కి పెట్టిన ఇక్కడ అంటే, ఇది 2 ఇంచెస్ లో వెయిట్ చూడు, ఇది 4 ఇంచెస్ వెయిట్ చూడు ఒక్కసారి.
ఓకే ఓకే, అర్థమైంది. అంటే లైక్ మీకు 4 ఇంచెస్ లో లో క్వాలిటీ మార్కెట్ క్వాలిటీ ఏదైతే వెయిట్ ఉంటుందో, వీళ్ళ ఒరిజినల్ డ్యూరోఫ్లెక్స్ లో మనకి 40 డెన్సిటీ 2 ఇంచెస్ లో అంత వెయిట్ ఉంటుంది.
అంత ఇంకా ఇంకా ఎక్కువ ఉంది వెయిట్.
ఇంకా ఎక్కువ వెయిటే ఉంది, కరెక్టే.
ఒక్కసారి మనది షాప్ కి విజిట్ చేసి చూపిస్తా కస్టమర్స్ కి ఎలా బయట ఎవరు యూజ్ చేస్తున్నావు, 30,000 20,000 కి సోఫా తీసుకుంటున్నావు ఇక్కడనైతే.
సో అంటే ఇప్పుడు వెయిట్ డిఫరెన్స్ వస్తుందా, కంఫర్ట్ లో difference and
Comfort plus life difference వస్తుంది, లైఫ్ డిఫరెన్స్ వస్తుంది కంపల్సరీ.
life difference వస్తుంది. ఓకే ఓకే, అంటే ఆ డ్యూరబిలిటీ అనేది కూడా మీకు బ్రాండ్ క్వాలిటీ, బ్రాండ్ యూస్ చేస్తే డ్యూరబిలిటీ ఎక్కువ వస్తుంది. అంటే ఇప్పుడు అలీబాయ్ ఇంకొకటి, ఇప్పుడు వీటిల్లో కూడా లైక్ ఇప్పుడు డ్యూరోఫ్లెక్స్ అంటున్నారు మీరు, వీటిల్లో కూడా ఫస్ట్ కాపీస్ మార్కెట్ లో ఉంటాయి కదా.
డ్యూరోఫ్లెక్స్ లో మన దగ్గర కాపీలో ఉంటది, మార్కెట్ లో ఉంది చాలా కాపీ ఉంది. ఎంబోజింగ్ దొరుకుతుంది, ఎంబోజింగ్ ఇచ్చి, బట్ క్వాలిటీ ఎవరికి తెలియదు.
సేమ్ ఇదే డ్యూరోఫ్లెక్స్లో ఒక బ్రాండ్ ఉంటుంది, క్లాసిక్ ఉంటుంది, పెద్ద బ్రాండ్ ఉంది డ్యూరోఫ్లెక్స్.
హ్మ్. హ్మ్.
డ్యూరోఫ్లెక్స్లో మోడల్ ఉంటుంది క్లాసిక్. మేము ఆ క్లాసిక్ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్లాసిక్లో మన కంప్లైంట్ ఇప్పుడు వరకు కంప్లైంట్ రాలే, దానికోసం అదే మెటీరియల్ యూజ్ చేసినాం మేము.
ఓకే.
ఇది కూడా మెటీరియల్ యూజ్ చేస్తున్నాం మేము.
ఇప్పుడంటే ఇప్పుడు మార్కెట్‌లో దీని మీద ఈ డ్యూరోఫ్లెక్స్ అంటున్నారు. వారంటీ ఏమన్నా బ్రాండ్ తరపు నుండి వస్తుందా?
మన దగ్గర Guarantee, not warranty.
guarantee.
మేము గ్యారంటీ ఇస్తున్నాం, ఎందుకంటే మా ప్రోడక్ట్ మీద మనకి అంత మనకం ఉంది, దానికోసం మేము గ్యారంటీ ఇస్తున్నాం కస్టమర్స్, not warranty.
నమ్మకం ఉంది. హ్మ్. అంటే ఇప్పుడు ఎలాంటి సిట్యుయేషన్స్‌లో గ్యారంటీ వస్తుంది? అంటే హ్మ్.
కింద దీన్ని ఏమైంది అంటే బౌన్స్ అయిపోతుంది ఇది.
హ్మ్.
ఎప్పుడైనా కూర్చొని కూర్చొని బౌన్స్ అయిపోతుంది.
హ్మ్.
లేవంటే కింద ఎవరైనా బెల్ట్ యూజ్ చేస్తున్నాం, మేము ప్లై యూజ్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఇది ఇంకొకటి ఉంది.
ఇది
ఇది డిఫరెన్సియేషన్. ఇది మార్కెట్‌లో ఎక్కువ మంది furniture మ్యానుఫ్యాక్చరర్స్ బెల్ట్ యూజ్ చేస్తారు.
belt use చేస్తున్నాం.
మీరు దీని ప్లేస్‌లో ప్లై యూజ్ చేస్తున్నారు.
ఎవరైనా ఒక 60 kg ఉంటుంది, 100 kg, 80 kgs ఉంటుంది. ఇప్పుడు కూర్చొని కూర్చొని ఏమవుతుంది అంటే అది మొత్తం బాగుంటుంది.
హ్మ్. హ్మ్. కిందకి అణిగిపోతుంది. హ్మ్.
మేము ఏం చేస్తున్నాం అంటే పైన బేస్లో ప్లై యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ప్లై యూజ్ చేస్తే ఏమవుతుంది అంటే సాగ్ కంపల్సరీ అవ్వదు మనకి.
హ్మ్.
దానికోసం ఏం చేస్తున్నాం అంటే హార్డ్ అవుతుంది, ప్లస్ 40 డెన్సిటీ.
హ్మ్.
దీని మీద మేము సూపర్ సాఫ్ట్ యూజ్ చేస్తున్నాం, ఎందుకైతే ఈ కిందది సిట్టింగ్ మేము పైన ఇచ్చేస్తున్నాం కస్టమర్స్.
హ్మ్.
ఈ ఫీలింగ్ వచ్చేస్తుంది, బెల్ట్స్ ఫీలింగ్ వస్తుంది, బట్ కింద బేస్లో ప్లై ఇస్తున్నాం.
హ్మ్. ఓకే. మార్కెట్‌లో ఏం చేస్తారంటే బెల్ట్ ఏసి దాంట్లో ఈ క్వాలిటీ ఫోమ్ ఏసేసరికి మీకు కంఫర్ట్ వచ్చేస్తుంది.
బెల్ట్ యూజ్ చేసి కంఫర్ట్ వచ్చేస్తుంది,
ఈ కంఫర్ట్ వల్ల మీకు ప్లై అయిపోయినా పర్వాలేదు అనిపిస్తది. కానీ అలీబాయ్ చెప్పేది ఏంటంటే ప్లైవుడ్ వేస్తే దాని డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, 100%
మీకు ప్రైస్ ఒక ఎక్స్ట్రా పడినా అది వర్త్ అని చెప్తున్నారు. అంతే కదా?
వర్త్ ఉంటుంది, 100%
సో అంటే ఇంత ట్రాన్స్పరెంట్ గా జెన్యున్ గా మీకు మార్కెట్ లో అందరూ సప్లయర్స్, మ్యానుఫ్యాక్చరర్స్, స్టోర్ ఓనర్స్ ఉండరు. అలీబాయ్ ఏంటంటే స్టార్టింగ్ నుండి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. కస్టమర్ కి మంచి క్వాలిటీ ఇస్తే రిఫర్ చేస్తారన్న ఉద్దేశంతో ఇంత ట్రాన్స్పరెంట్ గా, అంటే బై డిఫాల్టే లైక్ గుడ్ పర్సన్ అలీబాయ్, అందుకే మీకు అంత ట్రాన్స్పరెంట్ గా జెన్యున్ గా చెప్తున్నారు. సో దీనివల్ల మన ఆడియన్స్ ఎవరైనా ఉన్నా వచ్చి క్వాలిటీ కావాలి మాకు, ట్రాన్స్పరెంట్ గా ఉండే పర్సన్ కావాలి, రేపు ఏదైనా ఇష్యూ వచ్చినా వచ్చి రిజాల్వ్ చేసే పర్సనాలిటీ క్యారెక్టర్ ఉండాలి అనుకుంటే అలీబాయ్ని అప్రోచ్ అవ్వండి.
అప్పుడే రిసాల్వ్ అవుతుంది.
మార్కెట్లో తక్కువ రేట్కే మాకు కావాలనుకుంటే చాలా మంది ఉంటారు మ్యానుఫ్యాక్చరర్స్, స్టోర్ ఓనర్స్. తక్కువ రేట్ ఒక్కటే చూడొద్దు, నేను ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. క్వాలిటీ చూసుకోండి, సర్వీస్ చూసుకోండి, then price చూడండి. మీకు నచ్చిన ప్రొడక్ట్ కస్టమైజేషన్ కూడా చేస్తారు కదా.
మనది స్టార్టింగ్ కస్టమైజే ఉంది. మేము ఇంటీరియర్ డిజైనింగ్ ఉంది. మేము చాలా కస్టమర్ ఇంటీరియర్ డిజైన్ వస్తాం మన దగ్గర.
ఇప్పుడు ప్రెసెంట్ ఇంటీరియర్స్ కూడా చాలా చేస్తున్నట్టున్నారు కదా.
గచ్చిబౌలి స్టోన్ చాలా చేస్తున్నాం ఇప్పుడు ఇంటీరియర్స్ కూడా. అది కూడా కావాలంటే పెడదాం, సో వీడియోలో పెడదాం అది కూడా.
ఓకే. సో ఇంటీరియర్స్ మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ లైక్ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, my homes లాంటి.
ఇప్పుడు my home అవతార్లో 2 ప్రాజెక్ట్ జరుగుతుంది మనది.
సో my homes లాంటి పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ లో కూడా వీళ్ళు ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. సో అంత గేటెడ్ కమ్యూనిటీలో కూడా వీళ్ళకి ఇస్తున్నారు ప్రాజెక్ట్స్ అంటే ఆల్రెడీ వీళ్ళు established 30 years of experience వీళ్ళకి ఇండస్ట్రీలో ఉంది కాబట్టి ఇస్తున్నారు. వీళ్ళ ఫాదర్స్ దగ్గర నుంచి ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు. అలీబాయ్ కూడా 12 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది exactly Khajaguda Delhi public school near by ఉంటుంది. అలాగే మనకి GHMC sports academy అని ఉంటుంది, దాని ఆపోజిట్ లో ఉంటుంది.
దాని ఆపోజిట్లో
బ్లూమ్ఫీల్డ్ విల్లాస్ ప్రాజెక్ట్ ఉంది, దాన్ని కూడా ల్యాండ్ మార్క్ చెప్పుకోవచ్చు, దాని ఆపోజిట్ లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఫాలో ఇక్కడికి వచ్చేసేయచ్చు. సో నేను ఇంత చెప్తున్నా, రికమెండ్ చేస్తున్నా అంటే మీకు నమ్మకం కలగాలి అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. సో మీకు నమ్మకం కలిగి ఇక్కడికి వచ్చి చూసుకుంటేనే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. నేను చెప్పడం వరకే ఓవరాల్ గా చెప్పగలను, క్వాలిటీ చెక్ చేసుకోవడం మీ బాధ్యత. మీకు అలీబాయ్ వచ్చి క్లియర్ గా 100% గైడ్ చేస్తారు.
గైడ్ కూడా చేస్తా. ఇంటికి ఫస్ట్ గైడ్ చేసి ఇక్కడ మొత్తం మోడల్ సెలెక్ట్ చేసి కస్టమర్ ఇంటికి వెళ్ళి మెజర్మెంట్ తీసుకుని ఏ కలర్ మ్యాచ్ అవుతుంది, ఎక్కడ ఏ కలర్ ప్రోడక్ట్ మ్యాచ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ లెదర్ రైట్ ఏదైనా మ్యాచ్ అయ్యి అక్కడ పోయి మేము చేస్తున్నాం. కస్టమర్స్కి ఇంటికి విజిట్ కూడా చేస్తున్నాం 100%.
ఓకే. సో కష్టం అంటే మీ రిక్వైర్మెంట్ ఎలాంటిదైనా, ఎలాంటి కస్టమైజేషన్ అయినా, లేకపోతే మాకు స్పెసిఫిక్ క్వాలిటీ కావాలన్నా, ఫ్యాబ్రిక్ లో ఇంకా అప్గ్రేడ్ అవుతామన్నా కానీ చేయగలుగుతారు. ఇదే వీళ్ళు చెప్పిందే తీసుకోవాలని ఏమీ లేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే వీళ్ళ ఫ్యాక్టరీకి కూడా విజిట్ చేసి కూడా
ఫ్యాక్టరీకి డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు.
చెక్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ ఫోమ్, బ్రాండెడ్ ఫ్యాబ్రికే use చేస్తారు, ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు.
branded foam, బ్రాండెడ్ ఫ్యాబ్రికే యూజ్ చేస్తాం.
మీకు ఇంకేదైనా డౌట్ ఉంది అంటే ఒకసారి కాల్లో మాట్లాడండి, వీడియో కాల్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం కొత్త మోడల్స్, వాటి ఇన్ డీటెయిల్డ్ ప్రైజెస్, క్వాలిటీ తెలుసుకుందాము. ఆల్రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కార్నర్ డిజైన్ అయితే సోఫా కొత్తగా తయారు చేయించారు. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఫినిషింగ్. మెయిన్ ఫినిషింగ్ చూడండి, క్వాలిటీ చూడండి, then మీరు లుక్స్ చూసుకోండి. ప్రైస్ అనేది లాస్ట్ అనుకోండి. <laughs> సో దీని గురించి చెప్పండి అలీబాయ్.
దీనిలో అయితే కింద సిట్టింగ్లో బేస్లో సేమ్ ప్లై యూజ్ చేసిన 40 density 4 inch foam plus 2 inch super soft use చేసిన దీనిలో. ఎందుకంటే వెరీ కంఫర్టబుల్. బ్యాక్లో అయితే రిలయన్స్ రెక్లాన్ ఫైబర్ ఉంది 100% ఇక్కడ అయితే.
ఇక్కడ
ప్లస్ ఇది కస్టమైజ్ కూడా చేయొచ్చు. ఇది మేము మన షాప్కి డిస్ప్లే కోసం చేసిన, ఎందుకైతే కొత్త మోడల్ ఉంది ఇది. ప్లస్ సైడ్లో కూడా చూడు డైమండ్ స్టిచ్చింగ్ టైప్ ఇచ్చిన దీనికి.
ఓకే.
ప్లస్ ఇది స్టిచ్చింగ్ కూడా చూడు, ఈ స్టిచ్చింగ్లో ఎక్కడైనా చూడను ఏమైనా ప్రాబ్లం మన దగ్గర కంపల్సరీ డబుల్ స్టిచ్చింగ్ ఉంది. లోపల కూడా స్టిచ్చింగ్ ఉంది, పైన కూడా స్టిచ్చింగ్ ఉంది దీనికి 100%.
ఓకే.
ప్లస్ ఇక్కడ రౌండ్ చేసిన లెగ్స్ కూడా చాలా హెవీ లెగ్స్ ఉంది ఇది. ప్లస్ దీనికి పఫీ యాడ్ చేసిన సెంటర్ టేబుల్ కూడా వచ్చేస్తుంది దీనికి.
అంటే ఫ్రీనా సెంటర్ టేబుల్?
ఇది సెంటర్ టేబుల్ కాంప్లిమెంటరీ కస్టమర్స్కి ఇస్తున్నాం మేము సేమ్ ఇదే సైజ్లో అండ్ సేమ్ కలర్ కాదు కస్టమర్స్కి ఇది కాంట్రాస్ట్ కాదు, కస్టమర్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్.
ఓ, సేమ్ కలర్ వస్తుందా? కాంట్రాస్ట్ ఇస్తున్నారు.
ఇది కూడా కస్టమైజ్ చేసి కాంప్లిమెంటరీ ఇస్తున్నాం కస్టమర్.
ఓకే ఓకే. అంటే కస్టమర్ కి సోఫాలో ఏ కలర్ కావాలన్నా, ఈ సెంటర్ టేబుల్ ఏ కలర్ కావాలన్నా ఇస్తారు.
ఎవరైనా చిన్న పిల్లలు ఏమైనా కూర్చోనికి మంచిగా ఉంటుంది ఇది 100%.
ఓకే.
ఎవరైనా కూర్చో, పెద్ద మనిషి అయినా కూర్చోవచ్చు 100%. దీని మీద 100 kg weight ఆపుతుంది ఇది కూడా 100% హై క్వాలిటీ టోటల్.
వావ్. సో అంత హై క్వాలిటీ అనమాట.
చూడు ఇది దీనిలో కూడా కింద బేస్లో ఎవరు చూపించట్లేదు, ఇది కూడా ప్లై, లోపల కూడా ప్లై యూజ్ చేసిన మేము దీనికి 100%.
లోపల కూడా ప్లై యూస్. వావ్. అండ్ మనకి ఈ లెగ్స్ కూడా దీని డిజైన్ ఒకటి వచ్చింది.
దీని చూడు ఈ లెగ్స్ కూడా అసలు లెగ్స్ థిక్నెస్ వస్తుంది. సేమ్ డిజైన్ బయట దొరుకుతుంది. దీనిలోనే కూడా కాపీస్ ఉంటుంది. కస్టమర్ తీసుకుంటున్నాం. బట్ చిన్న చిన్న పీసెస్లో ఏముంది అంటే ఓన్లీ వన్ లెగ్స్ మనకి అయితే ఇది 230 రూపీస్ పడుతుంది. బయట నార్మల్ లెగ్స్ ఇది అది 100కి దొరుకుతుంది. దానికోసం సోఫాస్లో ప్రైస్ తగ్గుతుంది.
ఓకే.
40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. బయట కూడా 40 డెన్సిటీ ఫోమ్ దొరుకుతుంది. 40 డెన్సిటీ ఫోమ్లో ఏముంది అంటే ప్రైస్ కూడా తగ్గుతుంది.
ఓకే.
నార్మల్ బీ గ్రేడ్ తీసుకుంటాం మేము. జెన్యున్ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం. దానికోసం ప్రైస్ కూడా మన దగ్గర కొంచెం ఎక్కువ ఉంది. But quality 100% genuine. క్వాలిటీలో నో కాంప్రమైజ్, ప్రైస్లో కూడా నో కాంప్రమైజ్.
సో ఇప్పుడు ఇక్కడ లెగ్స్ లో కూడా డిజైన్ మనకి సిమిలర్ కావాలంటే చేయగలరు కదా?
చాలా డిజైన్స్, 100 అవుట్ ఆఫ్ డిజైన్స్ ఉంది దీనిలో. 100 అవుట్ ఆఫ్ డిజైన్, ఏ కస్టమర్స్కి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇస్తాను.
అంటే సేమ్ లెగ్స్ కావాలన్నా చేయగలరు దీనికి?
సేమ్ సేమ్ లెగ్స్ కావాలంటే సేమ్ లెగ్స్ కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ అయితే మిత్తల్ది యూజ్ చేసిన మేము. మిత్తల్ ఫ్యాబ్రిక్ ఉంది. ఫ్యాబ్రిక్ the కూడా 3 years guarantee, not warranty. Same sitting కి కూడా 2 years guarantee, 5 years warranty.
Okay.
బయట ఎక్కడైనా షాప్ లో చూడు, గ్యారంటీ ఇవ్వట్లేదు సోఫాస్ది. మన దగ్గర 100% గ్యారంటీ ఉంది సోఫాది.
ఓకే. అంటే ఓన్లీ Foam మీద వస్తుందా?
Not warranty.
దేని దేని మీద గ్యారంటీ?
టోటల్ సోఫా మీద 100% గ్యారంటీ.
అంటే ఫ్యాబ్రిక్ మీద కూడానా?
ఫ్యాబ్రిక్ మీద ఇది, ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటే గ్యారంటీ ఫ్యాబ్రిక్. మన దగ్గర 1 year guarantee, 2 years guarantee, 3 years గ్యారంటీది fabrics ఉంది. కావాలంటే కస్టమర్స్కి గ్యారంటీ ఫ్యాబ్రిక్స్ చూపిస్తా. గ్యారంటీలో ఒక 200-300 రూపీస్ డిఫరెన్స్ ఉంది అంతే.
ఓ, ఇట్లా గ్యారంటీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయా?
టోటల్ గ్యారంటీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటుంది ఎక్కడైనా చెప్పండి.
అంటే మార్కెట్ లో గ్యారంటీ అసలు ఇవ్వటం లేదు ఎవరు.
ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఆయనకి 30,000కి సేల్ చేస్తున్నాం, దానికోసం గ్యారంటీ ఇవ్వట్లేదు.
ఓకే. క్వాలిటీ మెయింటైన్ చేయటం వాళ్ళు.
దాని మెటీరియల్ క్వాలిటీ మెయింటైన్ చేస్తే గ్యారంటీ ఇస్తా. మా ప్రోడక్ట్ మీద మనకి మనకు ముందే కంపల్సరీ ఇస్తా ఎవరైనా. మన దగ్గర ఉంది.
అంటే 1 ఇయర్ వస్తాయి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మీద ఎంత 1 ఇయర్
ఈ ఫ్యాబ్రిక్ మీద 2 ఇయర్స్, 3 ఇయర్స్ ఉంది.
గ్యారంటీ?
గ్యారంటీ 3 ఇయర్స్ ఉంది. ఏమైనా స్క్రాచ్ అయితే డైరెక్ట్ కంపెనీ నుంచి చేంజ్ అవుతుంది మనకి ఇది.
సీరియస్లీ?
కంపల్సరీ. ఏమైనా అయితే ప్యాచ్ కనిపిస్తుంది. ఒక 1 ఇయర్, 2 ఇయర్లో ప్యాచ్ కనిపిస్తుంది.
ఒకవేళ వస్తే కనిపిస్తే.
19-20 డిఫరెన్స్ కనిపిస్తుంది ఒక 2-3 ఇయర్స్లో. ఓన్లీ 50-50 డిఫరెన్స్ ఇలా కనిపిస్తే 100% చేంజ్ చేసి ఇస్తున్నాం మనకి.
ఓకే. కొన్ని కండిషన్స్ మ్యాచ్ అయితే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీ 100% గ్యారంటీ.
అండ్ దీని స్లోప్ కూడా ఇక్కడ డిజైన్ కొంచెం స్లోప్ వచ్చినట్టుంది.
ఇది స్లోప్ ఇచ్చిన దీనికి డిజైన్స్లో, ఎందుకైతే హ్యాండిల్స్ కూడా హెవీ ఉంది. మన ఈ కటింగ్ ఇక్కడ వరకు వస్తుంది. మేము డిజైన్ కూడా అది స్లోప్ డిజైన్ ఇచ్చిన అది.
ఇప్పుడు ఇది మీటర్ ఎంత పడుతుంది ఫ్యాబ్రిక్?
ఈ ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర 1100 రూపీస్ పర్ మీటర్ ఉంది.
ఓకే. సో అందుకని గ్యారంటీ వచ్చింది.
గ్యారంటీ. నార్మల్ ఎవరైనా యూజ్ చేస్తే 300 రూపీస్ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అది మేము యూజ్ చేస్తున్న 1100 to 800 rupees ఇలా గ్యారంటీ ఫ్యాబ్రిక్స్ 800 నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర.
ఓకే. సో ఇది మార్కెట్ ప్రైస్ ఈ క్వాలిటీలో ఎంత పడవచ్చు అసలు?
ఈ క్వాలిటీలో మార్కెట్ అయితే మినిమం 85,000, 90,000 ఉంది. సేమ్ గచ్చిబౌలిలో సేమ్ ఇదే మోడల్ ఆల్రెడీ కస్టమర్ ఇంపోర్టెడ్ ఉంది. ఇది 1 ల్యాక్ పైన ఉంది. మన దగ్గర అయితే 55,000 రూపీస్కి ఇస్తున్నాం మేము అది.
55,000.
55,000 విత్ ఒక పఫీ ఇస్తున్నాం. ఇది సెంటర్ టేబుల్ టైప్.
ఓకే.
దీనికి ప్లస్ డెలివరీ కూడా ఫ్రీ ఉంది.
ఓహ్!
ఇక్కడ only transportation free and labour charge only extra ఉంది.
హ్మ్.
ఎందుకైతే చాలా కస్టమర్ పైన fourth floor, fifth floor, seventh floor ఇలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకైతే లేబర్ అయినా హెల్ప్ చేసి మొత్తం ఉంటుంది. ఆయనకి కొంచెం ఏదైనా అమౌంట్ ఆయన అడిగితే ఇచ్చేస్తే అయిపోతుంది.
ఓకే. ఇది ఫైనల్‌గా ఎంతకొస్తుంది?
ఇది అయితే 55,000కి వస్తుంది మనకి.
చాలా బెస్ట్ ప్రైస్‌కి ఇస్తున్నారు.
బెస్ట్ ప్రైస్ ఉంది ఇది.
Nice. Next next.
55,000. Same quality కూడా ఉంది దానిలో 55,000లో.
హ్మ్.
సేమ్ ఇదే థీమ్ 35,000కి కూడా కావాలంటే సేమ్ పీస్ సేమ్ ఎగ్జాక్ట్ ఇలాగే ఇచ్చేస్తా. బట్ గ్యారంటీ వారంటీ ఇవ్వట్లేదు. 5 years warranty ఇస్తా, గ్యారంటీ ఇవ్వట్లేదు.
ఓకే. క్వాలిటీ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
క్వాలిటీ డిఫరెన్స్ ఇచ్చేస్తా కావాలంటే.
హ్మ్.
ఏదైనా ప్రొడక్ట్ ఉంది మన దగ్గర, మేము 100% క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
హ్మ్. ఓకే. సో, అంటే ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటున్నారు ఈ విషయంలో.
ఇది మన
నెక్స్ట్ ఈ మోడల్ చూడండి, చాలా బాగుంది. ఇది సోఫా కమ్ బెడ్ కదా ఇది?
ఇది సోఫా కమ్ బెడ్ ఉంది ఇది.
హ్మ్.
దీనికి మిత్తల్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసిన. ఇది 3 సీటర్ సోఫా ఉంది.
ఓకే.
దీనికి కూడా చూపిస్తా.
ఇదైతే చాలా ఎలిగెంట్ లుక్ వచ్చింది దీనికి.
చెస్టర్ ఫీల్డ్ సోఫా చెప్తా దీన్ని.
అండ్ మెకానిజం కూడా చూసుకోవచ్చు ఎంత
మెకానిజం ఇక్కడ నుంచి కూడా ఓపెన్ చేయలేము మేము, ఎందుకంటే ఏ వుడ్ యూజ్ చేసినా మేము కస్టమర్స్కి తెలుస్తుంది.
అవును అలీభాయ్, ఈ వుడ్ ఏది యూస్ చేస్తున్నారు మీరు?
బయట ఎక్కడైనా అయితే పైన్ వుడ్ యూజ్ చేస్తాం.
హ్మ్.
పైన్ వుడ్ కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
బట్ మేమైతే నీలగిరి వుడ్ యూజ్ చేస్తాం, లేదంటే నీమ్ వుడ్ యూజ్ చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే చాలా పాత సోఫాస్లో అదే వుడ్ వస్తుంది, దానికోసం అదే యూజ్, మేము అదే యూజ్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకైతే మా డాడీ టైం నుంచి ఉంది ఇది, ఇదే క్వాలిటీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఇప్పటి వరకు కంప్లైంట్ రాలే. ఈ సోఫా వెయిట్ అయితే మన దగ్గర 180 kg ఉంది, ఓన్లీ 3 సీటర్ సోఫా 180 kg వచ్చేయి.
హ్మ్. అంత వెయిట్ ఉంది ఇది. హ్మ్.
వెయిట్ కూడా చెక్ చేయొచ్చు మన స్టోర్లో ఫస్ట్.
హ్మ్. హ్మ్. ఓకే. అంత మేము ఇది లిఫ్ట్ చేసి చూసాము ఇందాకడ, చాలా వెయిట్ ఉంది అనమాట ఆల్మోస్ట్.
లిఫ్ట్ చేయడానికి వెయిట్ ఉంటుంది. ఇది కూడా వెరీ కంఫర్టబుల్.
హ్మ్.
2%, 3% నార్మల్గా టీవీ పైన లోపల ఫ్రంట్ కూర్చోవచ్చు. అండ్ పండుకోనికి 2% ఈజీగా పండుకోవచ్చు. దీని మీద డిటాచబుల్ కుషన్ ఉంది ఇది.
ఓకే. డిటాచబుల్ కుషన్స్ ఇచ్చారు.
దీనికి ఏదో పిల్లో టైప్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఇలా పిల్లో టైప్ యూజ్ చేయొచ్చు.
ఓహ్! నైస్. ఓకే. ఇది సేమ్ ఈ డిజైన్ ఇంకా దీంట్లో కలర్స్ కస్టమైజ్ చేసుకోవచ్చు కదా?
చాలా కలర్స్ ఉంది దీనిలో, కావాలంటే చూడవచ్చు.
హ్మ్.
ఇది కలర్స్, కొత్త కలర్స్ వచ్చింది మన దగ్గర.
ఓహ్! ప్యాటర్న్స్ కూడా వచ్చినట్టున్నాయి కదా?
ఇది అయితే పిల్లోస్ ప్యాటర్న్స్ వల్ల ఇది పిల్లోస్ తీసుకోవచ్చు. ఇది అయితే ప్లెయిన్ కలర్స్ అయితే సోఫాస్కి తీసుకోవచ్చు కావాలంటే.
హ్మ్. ఓకే. సో ఇది మార్కెట్ ప్రైస్ ఈ క్వాలిటీ డిజైన్లో ఎంత పడవచ్చు?
సేమ్ ఇది మార్కెట్లో అయితే 45,000 ఈ క్వాలిటీలో అయితే 45-50,000 పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర అయితే 35,000కి సెల్ చేస్తున్నాం.
ఇంత తక్కువ ప్రైస్కా?
తక్కువ ప్రైస్కి 35,000కి ఇస్తున్నాం ఇది కస్టమర్.
ఓకే. ఇక్కడ మనకి ఇది కూడా చూసుకోవచ్చు, ప్రెస్సింగ్ కప్స్ కూడా ఇచ్చారు.
ప్రెసింగ్ కప్ హోల్డర్స్ ఉంది. ఇది కాంప్లిమెంటరీ ఉంది ఇది.
ఓకే.
దానికి ఏం ప్రైస్ ఎక్స్ట్రా ప్రైస్ ఏం ఉండదు.
ఇప్పుడు ఈ సైడ్ ఏమన్నా డిజైన్ కావాలన్నా చేస్తారా?
సైడ్కి డిజైన్, పాకెట్ డిజైన్ కావాలంటే pocket design and Chester design ఏదైనా కస్టమర్స్కి.
హ్మ్. హ్మ్.
ఈ హ్యాండిల్స్ నార్మల్ హ్యాండిల్స్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇది నార్మల్ సోఫా కనిపిస్తుంది, బట్ క్వాలిటీ అన్ని ఒక్కటే కనిపిస్తుంది. ఒక్కసారి వచ్చి చెక్ చేస్తే క్వాలిటీ కనిపిస్తుంది కస్టమర్స్కి.
ఓకే.
హ్యాండిల్ వేరే కావాలంటే ఒక దానిలో ఒక 10-15 హ్యాండిల్స్ ఉంది. ఏ హ్యాండిల్ డిజైన్ కావాలంటే ఆ హ్యాండిల్ డిజైన్ తీసుకోవచ్చు.
ఓకే. సో దీంట్లో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కొన్ని సోఫాస్ మ్యానుఫ్యాక్చరర్స్ స్టోర్స్ వాళ్ళు ఓల్డ్ వుడ్ కూడా యూస్ చేస్తారు కదా! సో మనం
ఓల్డ్ కూడా ఒక్కసారి అదే మనది ఏముంది అంటే ఫస్ట్ స్టోర్కి వచ్చి చూపిస్తా అండ్ సజెస్ట్ కూడా చేస్తా.
హ్మ్. హ్మ్.
బయట ఎవరు ఏ క్వాలిటీ యూజ్ చేస్తున్నాం, మన దగ్గర ఏ క్వాలిటీ యూజ్ అవుతుంది. మనది సోఫా ఇది లైఫ్ సోఫా. కావాలి అంటే చిరిగిపోయి మొత్తం చూపిస్తా.
<laughs> చింపి.
కావాలంటే ఏ మెటీరియల్ చిరిగిపోయి చూపిస్తా కస్టమర్స్కి ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే దీనిలో జెన్యున్ మెటీరియల్. ప్లైవుడ్ కూడా ఏముంది అంటే బయట ఆఫీసెస్ ఉంటుంది చూడు, పెద్ద పెద్ద ఆఫీసెస్ ఏమైనా టైం అయిన తర్వాత తీసేస్తా, ఆ ప్లై యూజ్ చేస్తున్నా బయట. Second hand ply, second hand wood, B grade foam and B grade ply ఉంది. ఫ్యాబ్రిక్ అయితే కంపెనీది యూజ్ చేస్తా, ఎందుకైతే బయట నుంచి మంచి కనిపించాలి, లోపల నుంచి ఏముంది కస్టమర్కి తెలియదు అది.
<chuckles> సో అంటే ఇది it's about other stores, వేరే సెల్లర్స్ చేసే పనులు.
ఏ స్టోర్ ఉంది తెలీదు, బట్ బయట ఎవరైనా యూజ్ చేస్తారు, ఎక్కువ మంది యూజ్ చేస్తారు.
ఎక్కువ మంది చేసే పని ఇది.
30,000కి ఎవరైనా సోఫా ఇస్తున్నాం, ఈ సోఫా ఎవరైనా ఎక్కడైనా 30,000కి ఇస్తే 100% జెన్యున్ మెటీరియల్ లేదు అది. 100% మేము కాపీ ఇచ్చి చూపిస్తా కావాలంటే అక్కడ పోయి.
ఇప్పుడు ఇది మన క్వాలిటీ, ఇది ఎలా ఉంటుంది ఈ
ఇది అయితే 100%. దీనికి అయితే కింద ply not 1 inch B దీనికి యూజ్ చేయలే. టోటల్ 40 డెన్సిటీ ఫోమ్ ఉంది దీనిలో. 1 ఇంచ్ సూపర్ సాఫ్ట్ కూడా యూజ్ చేయలేదు దీనిలో.
ఓకే.
ఎందుకైతే 40 డెన్సిటీలో హెచ్ఆర్ ఫోమ్ ప్లస్ ఇది కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్.
నైస్.
దీనిలోనే కూడా చాలా కలర్స్ ఉంది. దీనికి కూడా మెటల్ ఫ్యాబ్రిక్. దీనికి ఈ ఫ్యాబ్రిక్ కి 1 ఇయర్ గ్యారంటీ ఉంది. ఇది కూడా చూడవచ్చు.
కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నట్టు.
ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. ఈ కలర్ మేము యూజ్ చేసిన దీనిలో. ఇది కూడా చూడు ఒకసారి కస్టమర్ కి చూపియండి.
ఓకే.
1 ఇయర్ క్వాలిటీ గ్యారంటీ ఉంది 100% కస్టమర్.
ఓకే.
క్వాలిటీ గ్యారంటీ అంటే సేమ్ ఒక 200, 300 రూపీస్.
ఇప్పుడు ఇది ఎంత? ఇది మీటర్ ఎంత పడుతుంది ఎంఆర్?
ఇది అయితే మనకి అయితే 600 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. 1 ఇయర్ గ్యారంటీ తీసుకుంటే మన దగ్గర ఒక 800 రూపీస్ ఇలా పడుతుంది ఫ్యాబ్రిక్.
ఓకే. ఇప్పుడు మార్కెట్ ప్రైస్ ఈ క్వాలిటీలో ఎంత పడుతుంది?
సేమ్ ఇదే మార్కెట్ ప్రైస్ అయితే 75, 85 లా ఉంది. మన దగ్గర అయితే సేమ్ ఇది అయితే 48,000కి ఇస్తున్నాం.
48,000.
48,000కి ఇస్తున్నాం ఇది same.
So in case recliner కావాలంటే రిక్లైనర్?
సేమ్ ఇదే మోడల్లో రిక్లైనర్ కావాలంటే రిక్లైనర్ కొడుతుంది. సేమ్ రిక్లైనర్కి ఒక 16,000 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
నెక్స్ట్.
మోటరైజ్ రిక్లైనర్కి సేమ్ ఇదే ప్రైస్లో 16,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
దీనికి మాన్యువల్ కుదరదు అనుకుంటా కదా?
మాన్యువల్ ఉండదు దీనికి. మాన్యువల్గా సపరేట్గా తీసుకుంటే బెటర్. దీనిలో మాన్యువల్ తీసుకుంటే లూజ్ వచ్చేస్తుంది, కంప్లైంట్ వస్తుంది తర్వాత. చాలా వచ్చింది మనకి, మేము అన్ని ఎక్స్పీరియన్స్ చేసి ఇక్కడ వరకు వచ్చిన.
<laughs> Okay. So next model ఏంటి?
next అయితే మన దగ్గర ఇలా 2 సీటర్ సోఫాస్ ఉంటుంది. ఇది కూడా బెడ్రూమ్లో కానీ ఇక్కడ హాల్, చిన్న హాల్ ఉంటుంది చూడు అక్కడ, and bedroom opposite, bed opposite ఉంటుంది చూడు, కొంచెం స్పేస్ ఉంటుంది, ఎక్కడైనా యూజ్ చేయొచ్చు ఇది 100%.
Okay. Cute and smart ఉంటుంది, స్మాల్ ఉంటది.
ఇది అయితే very కంఫర్టబుల్ సోఫా. దీనిలో అయితే మొత్తం దీనిలో స్ప్రింగ్ యూజ్ చేసిన. షాప్ చిన్నగా ఉంది, షాప్ లో ఒక 5-6 సోఫాసే ఉంటుంది. But sitting, all sittings available మన దగ్గర. Belt sitting, spring sitting, pocket spring and ply sitting, 4 sitting also available.
So comfort difference
Comfort difference customer కి చూపించేస్తా ఇక్కడ.
okay.
ఇది చూడు, ఇది వెరీ కంఫర్టబుల్. ఇక్కడ 2 పర్సన్ ఈజీగా కూర్చోవచ్చు.
Okay. Next model ఏంటి?
నెక్స్ట్ అయితే ఇది lounger with sofa cum bed ఉంది మన దగ్గర. సేమ్ ఇది అయితే ఈజీగా లోపలికి వెళ్తుంది కంపల్సరీ. ఇది అయితే ఎల్ షేప్ సోఫా. ప్లస్ ఇదే సేమ్ ఓపెన్ చేస్తే మనకి బెడ్ వచ్చేస్తుంది.
ఓకే.
బెడ్ ఎక్కడైనా బయట కూడా ఉంది, సేమ్ మోడల్ కూడా దొరుకుతుంది మనకి, బట్ మెటీరియల్లో డిఫరెన్స్ అదే.
ఓకే.
మన దగ్గర సేమ్ కింద స్టోరేజ్లో ప్లై ఉంటుంది 100%.
ఓకే.
ఎక్కడ దీనిలో బెల్ట్ యూజ్ చేయాలి, టోటల్ ప్లైలో ఉంది ఇది, టోటల్ ప్లై, ఎక్కడైనా బెల్ట్ యూజ్ చేయాలి.
ఓకే.
ప్లస్ దీనిలో ఎక్కడైనా బయట చూడను 2 హెడర్స్ ఉండదు, 100 హెడర్స్ ఉంటుంది. ఎందుకైతే ఒకటే మెకానిజం 1000 రూపీస్ ఉంది, 1000 రూపీస్ ఉంది, 2000 రూపీస్ ఇక్కడ నుంచి ఆయనకి వచ్చేస్తుంది.
ఈ మెకానిజం
దానికోసం ఒకటే హెడ్రెస్ యూజ్ చేస్తున్నాం ఇక్కడ అనేది మేము 2 హెడ్రెస్.
ఇది మార్కెట్ ప్రైస్ ఎంత పడవచ్చు ఇది?
ఇది మార్కెట్లో అయితే ఆల్మోస్ట్ సేమ్ ఇదే క్వాలిటీలో తీసుకుంటే 55,000 ఇలా ఉంది, మన దగ్గర 42,000కి ఇచ్చేస్తున్నాం మేము.
42,000 best price.
42,000కి స్టార్టింగ్ ప్రైస్ 42,000 ఉంది ఇది మన దగ్గర. 36,000 బయట దొరుకుతుంది. ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం మనకి తెలియదు, దానికోసం మేము ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నాం క్వాలిటీ కూడా ఇది వస్తుంది.
ఓకే. నెక్స్ట్ ఈ మోడల్ ఏంటి?
నెక్స్ట్ అయితే ఇది మోడల్ ఉంది మన 3+2 సోఫా ఉంది. దీనిలో 3+1 కావాలంటే 3+1 దొరుకుతుంది, అండ్ 3+2 ఎల్ షేప్ కావాలంటే ఎల్ షేప్ కూడా దొరుకుతుంది.
3+1+1. ఓకే. సో ఇది కూడా క్వాలిటీ బెస్ట్ ఉంటుంది.
సేమ్ క్వాలిటీలో నో కాంప్రమైజ్. ఇక్కడ మనది షాప్లో మేము పెట్టట్లే, బయటది క్వాలిటీ ఏముంది మన దగ్గర మొత్తం జెన్యున్ క్వాలిటీ ఉంది, 100% క్వాలిటీలో.
ఇది ఎంతకు వస్తుంది మార్కెట్ ప్రైస్ ఎంత మన ప్రైస్?
మార్కెట్ ప్రైస్ సేమ్ అదే 60,000 ఇలా ఉంటుంది మనకి. మన దగ్గర అయితే 45,000కి సెల్ చేస్తున్నాం.
45,000. ఓకే.
3+2 1 సిట్టింగ్కి అయితే మేము పర్ సిట్టింగ్ ఛార్జ్ చేస్తా కస్టమర్కి 9,500 రూపీస్. స్టార్టింగ్ మన దగ్గర 6,500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది పర్ సిట్టింగ్ ఛార్జ్. అక్కడ నుంచి ఎంత 1,100 వరకు ఉంది, 1,100 1,200 వరకు పర్ సిట్టింగ్ ఛార్జ్ ఉంది మన దగ్గర.
ఓకే.
మేము ఇదా బెడ్ కూడా యూజ్ చేస్తాం. మనది ఇది పాజిటివ్ కాట్ చెప్తా దీనికి. అది ఏముంది అంటే మనకి ఇంటీరియర్ డిజైన్ చాలా తీసుకుంటున్నాం మన దగ్గర. ఇది ఇంటీరియర్ చేసి ఇది మేము కూడా ఇంటీరియర్ వాల్ ఇంటీరియర్ చేసిన. ప్లస్ దీనిలో ఏముంది అంటే ఏ కలర్ మ్యాచ్ ఇది ఎక్కడ పోయి డిజైన్లో 100 అవుట్ ఆఫ్ డిజైన్స్ ఉంది దీనిలో. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇచ్చేస్తా కస్టమర్స్.
ఓకే. ఇది మార్కెట్ ప్రైస్ ఎంత మన ప్రైస్?
మార్కెట్ ప్రైస్ అయితే ఎక్కడైనా 36,000కి కూడా ఇస్తున్నాం, 26 ఇలా ఇస్తున్నాం. మన దగ్గర అయితే ఇది 45,000కి ఇస్తున్నాం. ఎందుకంటే 45 ఎందుకు, but quality same guarantee fabric, లో హైట్ మంచం, ప్లస్ కింద బెంచ్ 100% జెన్యూన్ టీక్ అది ఉండి బేస్లో ప్లై ఉంటుంది.
ఓకే.
ప్లస్ మాది ఇంటీరియర్ది కూడా ఉంది, ఇంటీరియర్ది కూడా చేస్తాము. ఇది అయితే మేము వార్డ్రోబ్ చేసిన ఆల్రెడీ మేము మఫ్తార్లో ఒక 2 ప్రాజెక్ట్ జరుగుతుంది మనది.
ఓకే.
ఇంటీరియర్లో ఇది శాంపుల్ కోసం పెట్టిన, ఇది మోడలర్ వార్డ్రోబ్ ఉంది, దీనికి మోడలర్ చెప్తా,
బెస్ట్ ఉంటుంది క్వాలిటీ.
బెస్ట్ ఉంటుంది క్వాలిటీ. దీనికి ఏముంది అంటే పర్ ఎస్ఎఫ్టీ ఛార్జ్ చేస్తారు దీనికి.
ఎంత ఇప్పుడు మన ఎస్ఎఫ్టీ?
ఇప్పుడు లాస్ట్ టైం 1200 to 1100 1300 ఇలా చేసిన, ఇప్పుడు అయితే కొంచెం పెరిగింది మనకి, ఇంకా 1400 అయింది ఇప్పుడు.
అవును. ఇప్పుడు 1400.
1400 బయట మార్కెట్లో 2000 రూపీస్ 1800 రూపీస్ ఇలా ఛార్జ్ చేస్తున్నాం. మనకు కావాలంటే వచ్చి, లేవంటే మేము కస్టమర్ హోమ్కి కూడా విజిట్ చేస్తా, ఎలా వర్క్ చేస్తున్నాం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత ఇంకా మేము అవతార్లో ఆల్మోస్ట్ 2021 2020లో ఆల్మోస్ట్ చేసిన 3 BHK 2-3 చేసిన అక్కడ.
అదే కస్టమర్ మనది వచ్చి ఇంకొకటి చేస్తున్నాం. ఒక 1 BHK జరుగుతుంది, ఒక 2 BHK జరుగుతుంది.
ఓకే. నెక్స్ట్ డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి కదా?
డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
అండ్ ఈ
డైనింగ్ టేబుల్స్ సేమ్ మేము మన దగ్గర ఒకటి ఒకటి పీసెస్ పెట్టినా మేము. మన దగ్గర డైరెక్ట్ వస్తే కస్టమర్ మేము ఇంటీరియర్ డిజైనింగ్ బట్టి, ఎందుకంటే చాలా కస్టమర్ కస్టమైజ్ చేస్తున్నాం ఇప్పుడు. డిజైనింగ్ బట్టి మేము ఇస్తున్నాం కస్టమర్స్కి. ఇది కూడా డైనింగ్ టేబుల్ ఉంది మన దగ్గర. ఇది 65,000కి ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ ఉంది. మనం కాల్ చేసి డైరెక్ట్ వాట్సాప్ కాల్ చేసి ఇస్తాం. ఇలా మన దగ్గర మంచం కూడా దొరుకుతుంది. అది ఒరిజినల్ టీక్లో ఉంది. టీక్ మంచం కావాలంటే టీక్ మంచం కూడా ఇచ్చేస్తా కస్టమర్స్కి.
ఓకే.
ఇది స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర 36,000 నుంచి స్టార్ట్ ఉంది. క్వీన్ సైజ్ తీసుకుంటే మన దగ్గర ఒక 6,000 రూపీస్ తగ్గిస్తుంది. అండ్ స్టోరేజ్ కావాలంటే 3,000, 3,500 rupees extra స్టోరేజ్కి.
ఓకే. ఓకే.
ప్లస్ ఇది కిచెన్ క్యాబినెట్ ఉంది.
ఓకే. ఇంటీరియర్ కావాలంటే
ఇంటీరియర్ది ఎందుకు శాంపిల్స్ పెట్టిన ఫినిషింగ్ కోసం. మేము చేసిన తర్వాత ఎలా కనిపిస్తుంది కస్టమర్స్కి తెలియదు అండ్ బుక్ చేయట్లేదు. ఎందుకంటే ఫస్ట్ చెక్ చేస్తా. ఓ మా ఇంటి షాప్కి వచ్చి ఇంటీరియర్లో ఫినిషింగ్ ఇలా ఫినిషింగ్, ప్లస్ ఇది కూడా మెటీరియల్ ఉంది. ఒక్కసారి ఇది కూడా చూపియండి.
ఓ, ఇది చూడండి ఎంత పెద్ద క్యాటలాగ్ పెట్టారు.
చాలా క్యాటలాగ్స్, ఇంకా అక్కడ వార్డ్రోబ్ మొత్తం పైన క్యాటలాగ్స్ ఉంది. ఎన్ని కలర్స్ అవైలబుల్.
ఓకే.
ఎందుకంటే ఏదైనా మైండ్లో వేరే అన్ని కలర్స్ ఉంటుంది. క్వాలిటీ వెరైటీస్ చాలా ఉంది ఇంటీరియర్ దానిలో అయితే. డికోలం ఉంటుంది, పాన్ మాన్యువల్ షీట్ ఉంటుంది దీనిలో, అక్రాలిక్ షీట్ వచ్చింది దీనిలో. ప్లస్ మేము చేసిన ఈ వర్క్ చేసిన వర్క్ ఇది ఉంది ఈ కేటలాగ్లో, ఈ మెటీరియల్లో అది ఆ వార్డ్రోబ్ చేసిన ఈ పైన వుడ్లో ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది.
ఇక్కడ యూస్ చేసి. ఓకే. ఫినిషింగ్ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది కూడా ఉంటుంది.
అవుట్పుట్ ఇలా వస్తుంది కస్టమర్ ఈ వుడ్లో ఇది చేసి
ఓకే. ఓకే.
కస్టమర్కి కూడా తెలుస్తుంది ఏ ఇలా ఉంది తెలియదు. లోపల మెటీరియల్ ఎవరైనా అయితే HDF చెప్తుంది, అది యూజ్ చేస్తున్నాం మేము. 100% జెన్యున్ది గర్జన్ది ప్లై యూజ్ చేస్తా. 100% జెన్యున్ ఉంటుంది, అది నాట్ ఉండదు.
ఓకే. అంటే ఏదైనా బ్రాండ్ క్వాలిటీ యూస్ చేస్తాం మనం.
8 ఇంచ్ ప్లై క్వాలిటీలో అదే సేమ్ క్వాలిటీలో నో కాంప్రమైజ్, 100% బ్రాండే యూజ్ చేస్తా. కస్టమర్ చెప్తే కస్టమర్కి చెప్పేస్తా. నార్మల్ క్వాలిటీ కావాలంటే నార్మల్ క్వాలిటీ కూడా ఇచ్చేస్తా కస్టమర్.
ఓకే. సో
ఉంది మన దగ్గర ఆల్ ఇచ్చేస్తా. బట్ క్వాలిటీ తీసుకుంటే లాంగ్ రన్ వస్తుంది మనకి, మంచిగా ఉంటుంది, అది ఇష్యూస్ ఉండదు, కంప్లైంట్స్ ఉండవు.
ఇష్యూస్ తక్కువ వస్తాయి.
దాని ఫస్ట్ అదే కంప్లైంట్లో ఉంటే మేము వేరే కస్టమర్ పోతుంది మన దగ్గర అదే కస్టమర్.
<chuckles>
ఇంకొకటి మన దగ్గర వింగ్ చైర్స్ కూడా ఉంటుంది, బయట కూడా ఉంది అది.
ఓకే.
ఇంకా వెరైటీస్ ఉంది. వింగ్ చైర్స్లో కూడా సేమ్, ఇది అయినా హాల్లో ఎక్కడైనా పెట్టచ్చు. అండ్ ఎప్పుడైనా ఆఫీస్లో పోడ్కాస్ట్లో తీసుకుంటున్నాం వరకు చాలా పోడ్కాస్ట్ అవుతుంది దానిలో.
ఓకే.
ఇది కూడా వెరీ కంఫర్టబుల్.
ఎంత పడుతుంది ఇది?
ఇది అయితే మన దగ్గర 22,000 పడుతుంది మనకి.
22,000. ఓకే. సో ఫ్రెండ్స్,
ఎందుకంటే దీనిలోనే కూడా స్టార్టింగ్ 18,000కి కూడా ఇచ్చిన. కావాలి 18,000 నుంచి స్టార్ట్ ఉంది ఇది. 22,000, 24,000 ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ ప్రకారం అండ్ ఫినిషింగ్ క్వాలిటీలో నో కాంప్రమైజ్ 100%.
సో ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంది మన దగ్గర.
ఓకే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఓవరాల్ Trendy living furniture. ఇక్కడ డిస్ప్లే కొంతే ఉంటుంది, ఎందుకంటే ఇది కొంచెం లగ్జరీ ఏరియా. సో అందుకని చెప్పి డిస్ప్లే కొంత వరకే పెట్టుకున్నారు. మిగతా ఫోటో క్యాటలాగ్ ఉంటుంది, వాటిలో చూస్ చేసుకుని మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, అలీబాయ్తో ఇంటరాక్ట్ అవ్వండి, మీకు కూడా క్లియర్గా అన్నీ చెప్తారు. Then మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుని కొంత అడ్వాన్స్ పే చేసి ప్రొడక్ట్ అనేది మీకు కావాల్సిన డేట్ చెప్తే ఆ డేట్కి అరేంజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఒక్కోసారి డిలే అవ్వచ్చు, కానీ డిలే
2-3 డేస్ ఇక్కడ వరకు అక్కడ అవుతుంది 100%. బట్ ఏం ప్రొడక్ట్ చెప్పినా జెన్యున్ ప్రొడక్ట్ అక్కడ వస్తుంది. నువ్వు నచ్చితే కావాలంటే రిటర్న్ కూడా చేయొచ్చు మన దగ్గర. మేము రిటర్న్ కూడా తీసుకుంటాం, ఎక్కడైనా తీసుకోవట్లే మేము 100%.
ఓకే సార్.
ఎందుకంటే మా మెటీరియల్ ఉంది మనకు ఉంది, మేము ఫినిషింగ్ ఎలా ఇస్తా, ఆ నీ ఫినిషింగ్ నువ్వు మైండ్లో ఎలా డిజైన్ ఉంది ఆ డిజైన్ రాకముందు మేము రిటర్న్ కూడా తీసుకుంటాం అది.
సో ఇది ఓవరాల్ ఎపిసోడ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రికమెండ్ చేయండి, అలీబాయ్ కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో మీ ఒపీనియన్స్ కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.